శ్రీ గురుభ్యో నమః. 2024 aerial view for Vrishabha Rasi. వృషభ రాశిలో జన్మించిన జాతకులు 2024వ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక 8 పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ముందుగా కొంత ఉపోద్ఘాతం అనేది మీకు తెలియజేయాలి. సహజంగా రాశి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉంది ఏమిటి అనేది ఉగాది కదండి తెలుసుకునేది. మరి ఇది ఆంగ్ల సంవత్సరం కదా, ఇప్పుడు ఏమిటి ఎలా తెలుసుకుంటారు ఏమిటి అనేది చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. నేను ఒక విషయం తెలియజేస్తాను, నగ్న సత్యాన్ని తెలియజేస్తాను. మీరు ప్రతి సంవత్సరం ఉగాదికి పంచాంగాలు చూస్తుంటారు. పంచాంగాల్లో మీ రాశి ఏంటి? వృషభ రాశి. మీ వృషభ రాశికి ఆదాయం ఎంత, వ్యయం ఎంత అని చూస్తుంటారు కదా. మరి రాబోయే ఉగాది ఎప్పుడు వస్తుంది? ఏప్రిల్ 9వ తేదీ వస్తుంది. ఏప్రిల్ 9 క్రోధినామ సంవత్సరం. ఒకసారి ఆ పంచాంగం తీసి మీ వృషభ రాశికి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది అని కొద్దిగా చూశారనుకోండి, ఎంత ఉంటుంది? 2 ఆదాయము 8 ఖర్చు. అమ్మో, 2 ఆదాయమా 8 ఖర్చు అనుకుంటారు. ఇది బూటకం, తప్పు, నమ్మవద్దు. ఎలా, ఎందుకని నమ్మవద్దు? ఎప్పుడైనా సరే ఉగాది పండగ మంగళవారం వస్తే మీ రాశికి 2 ఆదాయము 8 ఖర్చు ఉంటుంది. సోమవారం వస్తే ఒక రకంగా ఉంటుంది, మంగళవారం వస్తే 2 8గా ఉంటుంది, బుధవారం వస్తే ఇంకో రకంగా ఉంటుంది. కేవలం వారాన్ని బట్టి ఆదాయం వ్యయం ఉంటుంది తప్ప ఆ సంవత్సరం నుండి 12 నెలల్లో గ్రహ సంచార స్థితిగతులు ఎలా ఉన్నాయి అవి తెలుసుకోవాలి. వ్యతిరేక గ్రహస్థితులు ఎక్కడున్నాయి? అష్టమ శని ఉందా, అర్ధాష్టమ శని ఉందా, ఏలినాడు శని ఉందా, కుజశని సంఘర్షణ ఉన్నాయా, కుజరాహుల సంఘర్షణ ఉన్నాయా, చంద్రగ్రహణం ఉన్నాయా, సూర్యగ్రహణం ఉన్నాయా, పంచగ్రహ కూటమి ఉన్నాయా, ఆ కూటమి ఉన్నాయా, ఈ కూటమి ఉన్నాయా, కాలసర్పయోగాలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకొని కొండవీటి చాంతాడులాగా ఉంటాయి గ్రహ సంచారాలు. వాటన్నింటినీ బేరీజు వేసుకుని వాటితో కుస్తీ పట్టి, ఓహో ఇవి ఇంత అనుకూలతలు ఉన్నాయి, ఇన్ని ప్రతికూలతలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకొని దాన్ని ఫిల్టర్ చేసి అప్పుడు చెప్పేది ఫైనల్ డెసిషన్. అదేమీ చెప్పకుండా మంగళవారం వచ్చిందిగా మీకు 2 ఆదాయము 8 ఖర్చు. ఈ కలియుగం మొట్టమొదటి నుంచి మొత్తం కలియుగాంతం వరకు 2 8 ఉంటుంది వృషభ రాశికి మంగళవారం వస్తే. ఇది సర్వ దండగా. ఇలాగా నేను మాట్లాడితే ప్రతి పంచాంగకర్తకి కోపం వస్తుంది. రానివ్వు, ప్రజలు ఎంతకాలం మోసం చేస్తారు? నేను కూడా రాస్తున్నా 35 సంవత్సరాల దగ్గర నుంచి, కానీ ధైర్యం చాలటం లేదు. 2 తెలుగు రాష్ట్రాల్లో కొంచెం ఎక్కువ వయసు ఉన్నటువంటి ఏకైక పంచాంగకర్త నేనే. ఇప్పుడు మిగిలిన పంచాంగకర్తలు నాకంటే వయసులో చిన్నవారే. అయితే ఇప్పుడు ఈ వృషభ రాశికి 2 8 అనేటువంటిది చూసి గుండెలు బద్దలు కొట్టుకోకండి. గ్రహ సంచారాలను బట్టి ఉంటాయి.
కనుక పర్సంటేజ్ని చూసుకోవాలి. అందుకే 2 సంవత్సరాల నుంచి నేను ఈ ప్రకారం చెప్పడం మొదలుపెట్టాను. ఇప్పుడు రాబోయే నా పంచాంగంలో కూడా మామూలుగా ఆదాయమే ఉన్నప్పటికీ దీన్ని నమ్మకండి, ఇది బూటకము. ఇంటర్నల్గా ఉన్నటువంటి ప్లానెటరీ పొజిషన్స్ ప్రకారమే మీ యొక్క స్థితిగతులు ఉంటాయి అని తేట తెల్లం చేసే విధంగా పర్సంటేజ్ ఆఫ్ ఇస్తున్నాను. కనుక ఈ కోణంలోనే ఈ 2024వ సంవత్సరంలో మొత్తం 366 రోజులు ఉంది. ఈ 366 రోజుల్లో 99 రోజులు శోభకృతనామ సంవత్సరం ఉగాది భాగం జరుగుతుంది, శోభకృత్ తెలుగు సంవత్సరం. ఇక 267 రోజులు క్రోధినామ సంవత్సరం జరుగుతుంది. అంటే మొత్తం 366 రోజులు. 2 తెలుగు సంవత్సరాలు అంటే 99 + 267 వెరసి 2024. కనుక దీన్ని బేరీజు వేసుకుంటే కొండవీటి చాంతాడంత ఉన్నాయి గ్రహ సంచార స్థితిగతులు. కుజుడు శని సంఘర్షణలు, కుజుడు రాహు సంఘర్షణలు, రవి శనుల కలయికలు, రవిరాహుల కలయికలు, రవికేతువుల కలయికలు, కుజకేతువుల కలయికలు, 2 సంపూర్ణ సూర్యగ్రహణాలు, ఇతర పంచగ్రహ కూటములు, చాతుర్గ్రహ కూటములు, త్రిగ్రహ కూటములు, ఆ కూటములు, ఈ కూటములు ఎన్ని ఉన్నాయి. వీటన్నిటిని బేరీజు వేసుకుంటే వృషభ రాశి వారికి 48% అనుకూలంగా ఉన్నది. అంటే 48% మీకు అనుకూలంగా ఉంటే ప్రతికూలం 58% ఉందని మీకు అర్థమైంది కదా. కనుక జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ దాకా మీకుండేటువంటి పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ ఎంతంటే 48%. అది అసలు విషయం. ఇకపోతే కొంత వ్యతిరేకత ఉన్నాయి కనుక దీనికి ఒక చక్కటి పరిహారం అని తెలియజేస్తాను. ఈ పరిహారం జనవరి 15వ తేదీ దగ్గర నుంచి మే 31వ తేదీ వరకే వారానికి ఒక్కసారి మాత్రమే పరిహారం చేయాలి. ఏం చేయాలంటే పరిహారం ఇప్పుడే చెప్తాను, వారం తర్వాత చివరిలో చెప్తాను. 16 శనగ గింజలు, శనగలంటే తెలుసు కదా, నోములు వ్రతాలకు వాడేటువంటి శనగలు. ఆ శనగ గింజల్ని ఈరోజు రాత్రి నానబెడితే రేపు ఉదయానికి బాగా నానతాయి. రేపు ఉదయాన్నే నిద్ర లేవంగానే దంతధావనం బ్రష్ చేసి వెంటనే కాఫీ టీలు తాగకుండా ఈ నానబెట్టిన గింజలను తీసి 16 గింజని నమలటమే, నమిలి అని మంచిని తాగటమే. Very simple. కనుక అది ఎలా చేయాలో ఏమిటనేది మళ్ళీ చివరిలో చెప్తాను. ఇక మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి 8 పాయింట్లు ఉన్నాయి ఈ 2024లో చెప్పవలసినటువంటివి.
ఈ 8 పాయింట్లో మొదటి పాయింట్ ఏమిటంటే, జనవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 12వ తేదీ వరకు ఉండేదంతా ఒక పక్క ప్లానింగ్లో వెళ్ళాలనుకుంటారు. ప్లానింగ్ మీరు ఎంత గొప్పగా ప్లానింగ్ చేస్తే ఈ సంవత్సరం అంతా అంత గొప్పగా లబ్ధి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ప్లానింగ్ చేయగలరు. మీరు చేసే రూపకల్పనలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఫిబ్రవరి 12వ తేదీ వరకు ఆ అంటే ఫిబ్రవరి 12వ మీరు రూపకల్పన చేయమా అని మీరు అనుకోవచ్చు, చేస్తారు. కానీ ఫిబ్రవరి 12 లోపల తీసుకునే డెసిషన్స్ అంత గొప్పగా ఉంటాయి. కానీ మొదటి పాయింట్ ప్రకారంగా మీరు మంచి రూపకల్పన సాగిస్తారు. ఈ రూపకల్పన వల్ల బెనిఫిట్స్ బాగా పొందడానికి అవకాశాలు వస్తాయి. వాటి కారణంగానే ఆ రూపకల్పన చేసినటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, రూపకల్పన చేసినటువంటి ప్రోగ్రామ్స్ డిజైనింగ్ కావచ్చు, వాటి ప్రభావం వల్లనే మీకు 48% వరకు లబ్ధి రాబోతున్నది. ఇది అసలు పాయింట్. ఇక ఈ మొదటి పాయింట్లో ఇంకొక మాట కూడా చెప్పాలి. అదేమిటంటే, మీరు రూపకల్పన చేశారంటే మధ్యలో ఏమైనా రూపకల్పన చేసింది ఏమైనా ఆగిపోతుందా అని మీరు అనుకోవచ్చు. ఏం ఆగదు. ఫిబ్రవరి 12వ తేదీ వరకు చేసేటువంటి డిజైనింగ్ అంతా కూడా ఆ తర్వాత మీరు నిద్రపోయినా కూడా ఆ డిజైనింగ్ అంతా ఉంటుంది కనుక వెళ్ళిపోతుంటుంది. అది ఆటోమేటిక్గా జరిగిపోతుంటుంది. మీరు ఫిబ్రవరి 12వ తేదీ వరకు కష్టపడాలి. ఆ విధంగా కష్టపడితే హాయిగా కూర్చొని తినేటువంటి అవకాశాలు వస్తాయి. మరి కూర్చుంటారా? అది కొంచెం కనుక కొంచెం కుదురు ఉండదు కొంతమందికి. కొంతమందికి సోమరితనం ఉంటుంది. కనుక ఆ సోమరితనాన్ని పక్కన పెట్టి కుదురుగా కూర్చొని కొన్ని ముఖ్యమైన పనులు ఏమైనా చూసుకుంటూ అనవసరమైనటువంటి ఈ చాటింగ్లు అవి ఇవి ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా మనసుతో దృష్టి ఉంచి అవలోకనం సాగిస్తూ ఆ ప్రాజెక్టు మీద కనుక దృష్టి పెడితే బ్రహ్మాండంగా దూసుకుపోవటం ఉంటుంది. కనుక రూపకల్పనలు అద్భుతంగా ఉంటాయి. ఇది మొదటి పాయింట్. ఇక రెండవ పాయింట్, ఫిబ్రవరి నెల 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు ఇది ఎలా ఉంటుందంటే, లాభస్థానం ఎక్కడో దెబ్బ తగులుతుంటుంది. మీరు కనీసం ఒక కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమంలో మనకు కనీసం ఒక 700 రూపాయల లాభం రావచ్చు అనుకున్నారనుకోండి, నేను రూపాయలు చెప్తాను, లేకపోతే 7,000 రూపాయల లాభం రావచ్చు అనుకుంటే అది 7,000 కాకుండా 3,400 వస్తుంది. అంటే ఎక్కడో పప్పులో కాలేస్తారు. సో ఈ రెండవ పాయింట్లో ఫిబ్రవరి 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ దాకా లాభం ఉంటుంది, నష్టమే ఉండదు, కానీ ఆశించినంత లాభం ఉండదు. కనుక మీరు ముందుగానే ఈ కార్యక్రమం చేస్తున్నాను కనుక దీనికి ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత వస్తుంది కనుక ఇంత ఖర్చులు పోను అంత మిగులుతుందని ఈ కాకి లెక్కలు వేస్తున్న కొంతమంది, ఈ కాకి లెక్కలు వేసే వారికి మాత్రం గుర్తుంచుకోవాల్సిందంటే మీ కాకి లెక్కలు పక్కన పెట్టండి. కనుక మీరు వేసే లెక్కలు తప్పు అవుతాయి, ఎస్టిమేషన్ రాంగ్ అవుతుంది, పని సాధ్యమవుతుంది, కార్యం విజయమవుతుంది, కానీ ఆదాయం తగ్గుతుంది. అనుకున్నంత ఆదాయం రాదు, తగినంతనే వస్తుంది. కనుక మీరు ఏదో వస్తుందని పెద్దగా ఊహించవద్దు. ఎవరితోనో భాగస్వామ్యం చేసినా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా, ఈ ప్లాట్ ఇంత అమ్ముతున్నామండి, ఇంత కొంటున్నామండి, ఇంత అమ్ముతున్నామండి, అది ఇది ఏదో అనుకోవచ్చు. కానీ తర్వాత అది ఎక్కడో తేడా కొట్టేస్తుంది. కనుక దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకుండా తక్కువ ఆశలతో రన్ చేయండి, కానీ లబ్ధి మాత్రం వచ్చి తీరుతుంది. ఇది రెండవ పాయింట్. ఇక మూడవ పాయింట్ ఎప్పుడంటే మార్చి 15వ తేదీ నుంచి ఏప్రిల్ 22వ తేదీ వరకు, మార్చి 15 నుంచి ఏప్రిల్ 22, ఇది అద్భుతంగా కార్యసిద్ధి, complete favourable, highly favourable. But ఒక మైనస్ ఉంది. అదేమిటంటే ఇదంతా ఫేవరబుల్లే, కార్యసిద్ధి జరుగుతుంటుంది. కానీ ఈ కార్యసిద్ధి జరిగేటువంటి మార్చి 15వ తేదీ ఏప్రిల్ 22వ తేదీ లోపల మధ్యలో పాల్గొన అమావాస్య ఏప్రిల్ 8వ తేదీన మీకు లాభస్థానంలో ఒక సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతున్నది. 4 నిమిషాల 27 సెకండ్లు రేవతి నక్షత్రం జరుగుతుంది మీనరాశిలో. అంటే మీకు అది 11వ స్థానం అవుతుంది. భారతదేశంలో కనపడదు. భారతదేశంలో కనపడకపోయినప్పటికీ దాని యొక్క ఇంపాక్ట్ మాత్రం ప్రపంచం అంతా ఉంటూనే ఉంటుంది. అది ఉత్తర అమెరికాలో కనపడుతుంది. 4 నిమిషాల 27 సెకండ్లు సంపూర్ణ గ్రహణ బింబం నిలబడుతుంది. కనుక దాని యొక్క ప్రభావం ఎప్పుడు చూపిస్తుంది? ఏప్రిల్ 22వ తేదీ తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ కొద్ది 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 కొద్దిగా ఒక చూపిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఇంకొక గ్రహణం వస్తుంది, దాని విషయం మళ్ళీ చెప్దాం, ఆ పాయింట్ చెప్దాం. కనుక ఇప్పుడు మూడవ పాయింట్లో కార్యసిద్ధి అవుతుంది, అనుకూలతలు అవుతాయి, అంతా అవుతుంది. కానీ ఈ ఏప్రిల్ 22వ తేదీ లోపల వచ్చేటువంటి సూర్యగ్రహణ ప్రభావం ఉంది. ఆ సూర్యగ్రహణ ప్రభావం వల్ల దీనికి ఏదో అది జపం చేద్దాం, ఈ పూజ చేద్దాం అని అనుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా భగవతారాధన ముఖ్యం. ముందు మనసుని కంట్రోల్ చేసుకోవాలి. అది లాభస్థానంలో పడుతుంది, మామూలు స్థానం కాదు, లాభస్థానం. లాభస్థానంలో పడుతుందంటే ఊహించినంత లాభి రావకపోవచ్చు. కనుక అక్కడ ఏదో మైనస్ ఉంది లాభస్థానంలో. ఆ మైనస్ పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మెరుగుపడేటువంటి అవకాశాలంటూ ఉంటాయి. సో అది మూడవ పాయింట్. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే దాని ఇంపాక్ట్ కనపడేది ఏప్రిల్ నెల 23వ తేదీ నుంచి, ఏప్రిల్ 23 నుంచి మే 31వ తేదీ వరకు ఉన్నటువంటి స్థితి అంతా కూడా అది లాభస్థానానికి సంబంధించే ఉంటుంది. మీ ఊహలు, ఆశయాలు అడియాసలు కావు. మీరు కనీసం ఈ ప్రాజెక్టు వలన కనీసం ఒక 10 లక్షల రూపాయలు వస్తాయి అనుకుంటాను అనుకో, 7 లక్షలే వస్తాయి.
అంటే 100% ఎక్స్పెక్ట్ చేస్తే 70% వస్తుంది. పోనీలే, 30% పోయినా లబ్ధి ఉన్నది. అసలు పూర్తిగా మొదటికి మోసం రాలే. కనుక ఏప్రిల్ 14వ తేదీ, ఏప్రిల్ 23 నుంచి మే 31వ తేదీ దాకా ఉండేటువంటి రోజుల్లో ప్రతి పనిలో జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఉండాలి. నిమిష నిమిషాన్ని గమనిస్తుండాలి. వంట చేస్తుంటాం స్టవ్ మీద, కుక్కర్ అయితే ఆ టైం అన్నీ అది విజిలేస్తుంది, దించి పక్కన పెడతాం. అలాగన్నా మామూలుగా కుక్కర్ లేకుండా పెడితే ఒక్కోసారి మాడవచ్చు, పొంగిపోవచ్చు, దగ్గర ఉండొచ్చు. నెయ్యి కరగబెడుతుంటాం, వెన్న అది పొంగొచ్చు. కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. కనుక అది మనం అక్కడ వంట చేసే సమయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో అన్ని జాగ్రత్తలు మీరు చేసేటువంటి వృత్తి, వ్యాపారం, వ్యవహారాలు, ప్రాజెక్ట్స్, ముఖ్య కార్యక్రమాలు ఏమైనా కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా గొప్ప స్థితిని పొందటానికి చేసేటువంటి క్రియాకలాపాలలో అధికమైన శ్రద్ధ పెట్టినప్పుడు లబ్ధి అనేది కొంత మాత్రమే నష్టపోయి ఎక్కువ భాగం మిగలటానికి అవకాశం వస్తుంది. మీరు శ్రద్ధ కనుక చూపించకపోతే మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఐదవ పాయింట్. ఐదవ పాయింట్ ఎప్పుడంటే జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 15వ తేదీ దాకా ఉన్నటువంటిదంతా ఎలా ఉందంటే ఇది ఫంటాస్టిక్. ఇది డబుల్ ధమాకా కాదు, ట్రిపుల్ ధమాకా. ఆషాఢం ధమాకా అంటారు బట్టలు కుట్టేవారు. అలాగే జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 15 అంటే ఎన్ని రోజులు? June full 30 days, July 31 days, August 15, దాదాపు 2.5 నెల. అది ట్రిపుల్ ప్లస్, ట్రిపుల్ ధమాకా అంతవరకు ఉంటుంది. అంటే ఒక విధంగా ప్రతి విషయంలో, ఏ విషయంలో, career, health, finance, job, business, సంతాన విషయాలు, ఇంటర్వ్యూస్, పెళ్లి చూపులు, శుభకార్య పరంపరలు, గృహ నిర్మాణం, లోన్కి అప్లై చేయటం, రుణభారం తీరటం, రుణం సంపాదించడం, ఒకటా ఆల్ ఇన్ ఆల్ అన్నింట్లో ట్రిపుల్ ప్లస్ ఉంటుంది. అంటే మీరు ఏదో ఒక ప్లస్కే ఊహించవచ్చు, కానీ అది ట్రిపుల్ ప్లస్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పటి నుంచి అవి? జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఐదవ పాయింట్లో. ఇక నెక్స్ట్ ఆరవ పాయింట్. ఆరవ పాయింట్ ఎప్పుడంటే ఆగస్టు నెల 16వ తేదీ నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఉన్నటువంటి టైంలో కొంచెం పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి.
మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు, మీరు ఏదో సమ్ మిస్టేక్స్ జరుగుతాయి మీ వల్ల. నా వల్ల ఏం జరగవండి, నేను చాలా జాగ్రత్తగా ఉంటానని చెప్తారు. మీరు ఎన్ని చెప్పినా తప్పు ఒప్పుకొని తీరాల. పొరపాటు జరుగుతాయి. ఒక్కోసారి వాంటనగా చేసి కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తారు. ఒక్కోసారి ఏదో తెలిసి తెలియక తప్పు చేస్తే అయ్యో పొరపాటు అయిపోయిందని. కానీ ఆ విషయాన్ని గమనిస్తే మీరు తెలిసే తప్పు చేస్తారు. అది అక్కడ తెలియక తప్పు చేస్తే అయ్యో పాప తెలియక తప్పు చేశారులేండి అనుకోవచ్చు. కనుక అక్కడ జరిగినటువంటి క్రియాకలాపాన్ని గమనిస్తే ఈ వ్యక్తి తెలిసే తప్పు చేశాడని స్పష్టంగా సిఐడి ఎంక్వైరీలో తేలిపోయిన విధంగా వెళ్తుంది. కనుక అది ఉద్యోగం, వ్యాపారం, గృహ నిర్మాణం, అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, సంతాన విషయాలు కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, లేక వెహికల్ డ్రైవింగ్లో కావచ్చు, వెహికల్ అమ్మకం కావచ్చు, వెహికల్ కొనుగోలు కావచ్చు, మీ తల్లిగారి ఆరోగ్యం కావచ్చు. అక్కడ ఎక్కడో ఏదో ప్రకారంగా ఇప్పుడు ఉదాహరణకి మీరే ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్ ఆ కంపెనీ దొరకలేదు. అక్కడ అడుగుతారు, దీనికి సబ్స్టిట్యూట్ ఇదండి, ఇది రెండు ఒకటేనండి అంటే అక్కడి నుంచి ఇంకొద్ది దూరం పోతే ఆ షాప్ ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళటానికి సోమర్తనం అయ్యి ఎందుకులే ఇదే తెచ్చిద్దామని మీ అమ్మగారికో మీరో తెచ్చేసుకున్నారనుకో, దాని యొక్క ప్రభావం వేరుగా వచ్చి రియాక్షన్స్ కూర్చుంటే, జస్ట్ ఎగ్జాంపుల్ చెబుతున్నా. కనుక అది స్వయంకృతాపరాధం అవుతుంది. సో ఈ టైంలో జరిగేటువంటి మైనస్ కేవలం స్వయంకృతాపరాధము. పై అధికారులతో, బాస్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, సహ ఉద్యోగులతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి, వాహన విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. నిద్రపోతున్నామా, నిద్రపోకుండా తోలుతున్నామా, మనం జాగ్రత్తగా ఉంటున్నాం, ఎదురువాడు జాగ్రత్తగా రావాలి కదా, అవన్నీ కూడా గమనిస్తూ ఉండాల్సిన అవసరం అంటూ ఉంది. ఇది ఆరవ పాయింట్. ఇక నెక్స్ట్ ఏడవ పాయింట్లో సెప్టెంబర్ 16వ తేదీ నుంచి అక్టోబర్ 15. అబ్బా అబ్బా, ఇది పాయింట్ అండి, ఎక్సలెంట్, ధూమ్ధామ్గా ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? దీనికి జనవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 12వ తేదీ దాకా మొట్టమొదటి పాయింట్లో చెప్పాను కదా, రూపకల్పనలు, ప్లానింగ్ అన్ననే దాని యొక్క ప్రభావం నిదానంగా కొద్ది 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 కొద్దిగా ఇస్తూ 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 పిల్లలు పెట్టి పిల్లలు పెట్టి విపరీతంగా లబ్ధి ఇస్తుంది. ఇక్కడ కూడా ట్రిపుల్ ప్లస్, డబుల్ ధమాకా కాదు, ట్రిపుల్ ధమాకా లాగా వస్తుంది. కనుక ఈ పాయింట్లో, ఏడవ పాయింట్లో బ్రహ్మాండంగా సెప్టెంబర్ 16వ తేదీ నుంచి అక్టోబర్ 15వ తేదీ దాకా ట్రిపుల్ ధమాకా వచ్చి అద్భుతమైన రీతిలో బాగా లబ్ధి బాగా రావడానికి అవకాశం. లాభం అంటే మీరు చేసిన కష్టానికి ఫలితమే కదా, అంతే.
మీరు ఎంత బాగా కష్టపడితే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. అంత గొప్పగా ఉండేటువంటి ఈ ఫలితం జరిగేటువంటి ఈ నెలలోనే నేనున్నాను అంటూ చిన్న మైనస్ పాయింట్ బయలుదేరుతుంది. ఆ మైనస్ ఏంటో తెలుసా? అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి. ఆ రోజున మీకు 5వ స్థానంలో, పంచమ స్థానంలో ఒక కంకణాకార సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతుంది. అఫ్కోర్స్ అది కూడా భారతదేశంలో కనపడదు. కనపడకపోయినప్పుడు దాని ప్రభావం ఉంటుంది. ఎవరికి జరుగుతుంది? సూర్యుడికి జరుగుతుంది. ఆ సూర్యుడు ఎవరు? మీ ఉద్యోగానికి, మీరు చేసే వ్యాపారానికి, మీరు చేసే ఇంటికి, మీరు చేసే కృషికి, మీ యొక్క స్థితిగతులకి, డెవలప్మెంట్స్కి అక్కడ డబ్బు ఇచ్చేటువంటి ఆయన పెద్ద ఆయన ఆ సూర్యుడికి పడుతుంది. కనుక దాని ఇంపాక్ట్ వెంటనే కనపడదు. అది ఎప్పుడు కనపడుతుంది? అక్టోబర్ 2వ తేదీ గ్రహణం పడితే అక్టోబర్ 16వ తేదీ నుంచి కొద్ది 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 వస్తుంది. కనుక అది మనం 8వ పాయింట్ చెప్పుకుందాం. ఆ 8వ పాయింట్ ఏంటంటే అక్టోబర్ 16వ తేదీ దగ్గర నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఉన్నటువంటి స్థితిగతులను గమనిస్తే భార్యాభర్తలుగా ఉండేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రుసరుసలు ఉంటాయి ఎక్కువ. అంటే మీరు ఒక దారిలో మాట్లాడితే శ్రీవారు ఒక దారిలో ఉంటారు, లేదా శ్రీవారు ఒక దారిలో మాట్లాడితే శ్రీమతి గారు ఒక దారిలో మాట్లాడతారు. ఒకరికి ఒకరికి ఒకే లైన్ మీద వెళ్ళాలని అనిపించదు. ఇరువురిది రెండు రకాలైన అభిప్రాయాలు. కనుక అభిప్రాయ భేదాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే జాయింట్ వ్యాపారస్తులు ఉన్నాయి. జీవిత భాగస్వామి అంటే దంపతులుగా ఉండేవారు. ఇక జాయింట్ వ్యాపారస్తులు ఉంటారు. అలాంటి వారు కూడా కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వివాహం కానటువంటి వారు ఉంటారు కదా, అలాంటి వారికి కొంచెం వరకు ప్రేమ దోమ లాంటివి ఉన్నాయనుకో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇదే టైంలో అంటే అక్టోబర్ 16వ తేదీ నుంచి డిసెంబర్ 31 దాకా నిశ్చితార్థాలు అలాంటివి చేసుకోవాలనుకునే వారు కొంచెం ఆలోచన చేయాలి. మనం చేసుకునే నిశ్చితార్థానికి సంబంధించిన వ్యక్తి మనకు అనుకూలంగా ప్రతికూలమా, పైకి బాగున్నాడా లేక లోపల ఇంటర్నల్గా ఏమన్నా మరొక కోణం ఉందా, సెకండ్ యాంగిల్ ఉందా అనేది కూడా కొంచెం ఆలోచన చేయాలి. కనుక ప్రేమికులుగా ఉండేవారు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దంపతులుగా ఉండేవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపార భాగస్వాములు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. కనుక ఇవన్నీ కూడా కొంత జాగ్రత్తలు. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? సింగిల్ జాగ్రత్త కాదు, ట్రిపుల్ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందాక ట్రిపుల్ ఢమాకా అన్నాం, ఇంకా ఢమాకా అంటల్లా కొంచెం ఎక్కువ భాగం జాగ్రత్తలు తీసుకోవాలి. కనుక ఆ జాగ్రత్తలు క్యూబ్ తీసుకోవాలి. ఒక జాగ్రత్త కాదు, రెండు, మూడు జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని మూడు జాగ్రత్తలు తీసుకుంటే అనుకూలతలు అంటూ కొంత వస్తాయి. ఇదంతా ఆ గ్రహణ ప్రభావం అన్నమాట. సరే, ఆ టైం ఇంకా రెమెడీస్ చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ కూడా జనవరి 15వ తేదీ మకర సంక్రాంతి దగ్గర నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మే 31వ తేదీ దాకా వారం వారం శనగలు ముందు రోజు నానబెట్టి రెండవ రోజు 16 గింజలు తినాలని చెప్పానుగా. ఇంతకీ ఏ ఏ వారాలు తినాలా? కృత్తికా నక్షత్రంలో జన్మించిన 2, 3, 4 పాదాల జాతకులు శనివారం రాత్రి నానబెట్టి ఆదివారం ఉదయం దంతధావనం కాగానే ఆ 16 గింజలు తిని తాగాలంటే మంచిగా తాగండి. తర్వాత అరగంట కాఫీ తాగండి, ఆ టీ తాగండి అలవాటు ఉంటే. నెక్స్ట్ రోహిణి నక్షత్రంలో జన్మించిన జాతకులు ఆదివారం రాత్రి నానబెట్టి సోమవారం ఉదయాన్నే తినండి. నెక్స్ట్ మృగశిర నక్షత్రం మొదటి 2 పాదాల్లో జన్మించిన జాతకులు సోమవారం రాత్రి నానబెట్టి మంగళవారం ఉదయాన్నే తినడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆ ప్రకారంగా ఉత్తరాయణ పుణ్యకాలం 15 వస్తుంది. ఆ 15వ తేదీ దగ్గర నుంచి మే 31 దాకా మీ మీ ఏ నక్షత్రాలు జన్మించారో ఆ నక్షత్ర ప్రకారం వారాలు చెప్పారు కనుక ఆ ప్రకారం చేస్తూ ఉంటే చక్కగా అనుకూలంగా పరిస్థితులు వస్తూ 48% లబ్ధితో ముందుకు రైఫిల్లాగా దూసుకుపోవడానికి అవకాశాలన్నీ అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేనే లేదని గమనించాలి. శుభం.